రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు అప్పుడు చాలా చిన్న పిల్లోడు ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ యూనివర్సిటీ మామూలుగా అసలు మాట్లాడడానికి కూడా భయపడేవాడు నేను ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు ఎక్కువ నాతో మాట్లాడేవాడు కాదు సో నేను కూడా చాలా ట్రై చేసేవాడిని ఈడే మాట్లాడేంటి నాతో వీడి కదా మాట్లాడాలి వీడు మాట్లాడేవాడు కాదు వీడు ధైర్యం చేసుకొని మొట్టమొదటిసారి నా దగ్గరకు వచ్చి చెప్పిన ధైర్యం చేసుకొని చెప్పిన ఒకే ఒక మాట బాగా నేను యాక్టర్ అవుతాను అంతే ధైర్యంగా నేను కూడా నా సపోర్ట్ నీకు ఉండదు పోయి సావు అన్నాను అంటే చెప్పడం చెప్పాను కానీ బట్ నాకు ఎప్పుడూ ఒక చిన్న భయం ఉండేది యాక్టింగ్ అంటున్నాడు సడన్గా ఇంట్లో నుంచి ఒక నలుగురు ఐదుగురు మధ్యలో ఉండే వ్యక్తి ఈరోజు అందరి ముందుకి ఎక్స్పోజ్ అవ్వబోతున్నాడు ఎలా ఉండబోతుంది తన కెరియర్ అని ఓ భయం ఎప్పుడు ఉండేది నాకు కానీ ఏ రోజు కూడా తను ఏ రోజు నా నాకు వచ్చే ఒక సీన్ కానీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని కానీ ఏ రోజు చెప్పలేదు ఎందుకంటే అన్న నాకేమి చెప్పదు నితిన్ నీకు కావాల్సింది నువ్వు చేసుకో ఆ ఫ్రీడమ్ నీకు ఉండాలి లైఫ్లో ఒకళ్ళ షాడో ఒకళ్ళ మీద పడకూడదు నితిన్ అని తను ఏ రోజు నన్ను ఎప్పుడూ అడగలేదేది తను చేసుకుంటూ వెళ్ళాడు ఈరోజు చాలా గర్వంగా ఉంది తన్ను చూసి అండ్ దిస్ హాస్ హ్యాపెన్ బికాస్ హీస్ వర్క్డ్ విత్ గుడ్ డైరెక్టర్స్ మంచి దర్శకులతో మంచి నిర్మాతలతో పనిచేశాడు కాబట్టి తనకి ఈరోజు తను యాక్టింగ్లో తను ఎక్సెల్ అయ్యాడు అని అంటే అది దర్శకులు నిర్మాతల వల్లే నితిన్ గుర్తు పెట్టుకో ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ డైరెక్టర్స్ అండ్ ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ ప్రొడ్యూసర్స్ అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ బిలీవ్ ఇన్ యువర్ హార్ట్ గాడ్ బ్లెస్ యూ ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కెరియర్ ఉంది నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాం మళ్ళీ నీతో